కృష్ణా జిల్లా మచిలీపట్నంలో బూరగడ్డ వేదవ్యాస్తో బాలశౌరి, కొనకళ్ళ నారాయణరావు, కొల్లు రవీంద్ర మంతనాలు జరిపారు. కాగా పెడన TDP టికెట్ రాకపోవడంతో vedavyas అసంతృప్తిలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 15న పెడన నియోజకవర్గంలో ఆయన అభిమానులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పటికే చంద్రబాబుతో భేటీ అయిన వేదవ్యాస్కు ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో వైసీపీలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బాలశౌరి భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది.
ఈ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం జరగాలన్నా, పోలవరం నిర్మాణం జరగాలన్నా అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అని చెప్పి ఆ రోజున ఆయన బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. 2019లో మరి ఆయన పోటీ చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఫస్ట్ టైం ఆయన డ్రాప్ అవడం కూడా జరిగింది. రాజకీయాల్లో గెలిచినా ఓడినా 1960 నుంచి పోటీ చేస్తానే ఉన్నారు ఆ కుటుంబం. తర్వాత 2024 వచ్చేటప్పటికి మరి కొన్ని ఈక్వేషన్స్ వల్ల, మరి అన్ని పొత్తులు ఉండడం వల్ల దాంట్లో మరి ఆయనకి ఈసారి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి చాలా బాధపడుతూ చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. అయితే వ్యాస్ గారికి ఖచ్చితంగా సముచిత స్థానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఉంది. మరి ఎందుకంటే రాబోయే కాలంలో ఈ జిల్లాలో ఒక ప్రముఖమైనటువంటి స్థానంలో ఖచ్చితంగా వ్యాస్ గారు ఉంటారనేది అది అందరికీ తెలిసింది. ఎందుకంటే ఆయనకి చాలామంది జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన మద్దతుదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. మరి వ్యాస్ గారు కూడా చాలా మదన పడతా ఉన్నారు గత దాదాపు 15 రోజుల నుంచి. మరి ఆయన కూడా మరి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలని బ్యాలెన్స్ చేస్తూ పార్టీకి ఎలా చేయాలని చెప్పి చేస్తూ చివరికి ఆయన సరే పార్టీకి, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో ఇవాళ ఖచ్చితంగా అందరి గెలుపుకి నేను ముందుంటానని చెప్పి వారు హామీ ఇవ్వడం, ఆయన ఏదైతే కోరుతున్నారో పెడన కానీ మచిలీపట్నంలో కానీ మేమందరూ కూడా ఆయన సహకరిస్తూ ఆయన చెప్పినటువంటి దాంట్లో మేము ఎప్పుడు కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకుని ముందుకెళ్తాం.
పెడన నియోజకవర్గానికి, బందర్ నియోజకవర్గానికి వస్తున్నారు. ఆ 17వ తారీఖున జరిగే ఉభయ రెండు నియోజకవర్గాల్లో సభల్ని జయప్రదం చేయడం కోసం మరి అందరం కూడా మరి ఇది మంచి కాంబినేషను. ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మన ప్రాంతానికి విచ్చేసింది లేదు. మరి దానికి విజయవంతం కోసం మేమంతా కూడా తీవ్రంగా కృషి చేస్తాం. మరి vedavyas గారిని అన్ని కార్యక్రమాల్లో కూడా కలుపుకుంటమే కాకుండా భవిష్యత్తులో ఆయనకి రాజకీయ ప్రాధాన్యత కోసం మేమంతా కూడా ఈ డయాస్ ఇప్పుడు ఎవరైతే మేమంతా కూర్చున్నామో మేమంతా కూడా కష్టపడి ఆయన కోసం అండగా నిలబడి ఆయనకి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తాం. నియోజకవర్గంలో కూడా వచ్చే ప్రాధాన్యత సీట్ల విషయంలో కూడా ఆయనకి మేము సపోర్ట్ చేస్తాం, ఆయనకి అండగా నిలబడతాం, ఆయనకు కూడా ఖచ్చితమైన ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మేము సభాముఖంగా చెప్తున్నాం. పెడన నియోజకవర్గానికి.